తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రఖ్యాత నిర్మాతగా అలాగే డిస్ట్రిబ్యూటర్గా పేరున్నటువంటి దిల్ రాజుకి తెలంగాణ ప్రభుత్వం ఒక శుభవార్తనైతే చెప్పింది. తెలంగాణ film development corporation చైర్మన్గా దిల్ రాజుని ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అలాగే రేవంత్ రెడ్డి నియమించినటువంటి నేపథ్యంలో ఇది చర్చనీయాంశంగా అయితే మారింది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడుదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే.
తెలంగాణ film development corporation చైర్మన్గా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం దిల్ రాజుని నియమించింది. ఆ పదవి ఆయనకి ఇవ్వడానికి కారణం ఏంటి? రేవంత్ రెడ్డి ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడంటే ఏం చెప్తారు?
ఫర్ ఎగ్జాంపుల్ TFDC చైర్మన్గా ఖచ్చితంగా తెలంగాణకు చెందిన వ్యక్తి ఎవరైనా ఉండాలి, నెంబర్ 1. సినిమా ఇండస్ట్రీలో బాగా పట్టున్న వ్యక్తి ఉంటే ఆ పదవికి న్యాయం చేకూరుతుంది. పట్టు ఇన్ సెన్స్ అన్ని రంగాల్లో, లైక్ ఒకప్పుడు మన రామనాయుడు గారి లాగా అన్ని రంగాల్లో, ఒక దాసరి నారాయణరావు గారి లాగా, ఒక మోహన్ బాబు గారి లాగా, ఎలా అంటే ప్రొడక్షన్ మీద పట్టు ఉండాలి, డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థలో పట్టు ఉండాలి, ఎగ్జిబిషన్ వ్యవస్థలో పట్టు ఉండాలి, అండ్ ఆర్టిస్టుల డేట్లు పాటలు వీటిలలో పట్టు ఉండాలి, సినిమాపై అవగాహన ఉండాలి, ఏ సినిమా తీస్తే ఎలా ఉంటుందో పోస్టర్ చూసి దాని భవిష్యత్తు చెప్పగలిగేంత నేర్పరితనం ఉండాలి. అలా ఉంటే బెనిఫిట్ ఏంటంటే ఏ చిన్న సమస్య వచ్చినా సరే వెంటనే చిటికలో సాల్వ్ చేయగలిగే కెపాసిటీ ఉంటుంది. So last time producer council elections జరిగినప్పుడు కూడా దిల్ రాజు గారు గెలిచారు, మనం చూసాం అది. ఆ పదవిలో ఆల్రెడీ ఆయన ఉన్నారు. దాని తర్వాత ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పదవికి దిల్ రాజు గారు ఉంటే సూటబుల్ అని భావించి ఆయన్ని నియమించింది. ఇప్పుడు TFDC chairman, Telangana film development corporation, ఆయన చేసే పనులన్నీ కూడా అఫ్కోర్స్ ఈ ప్రొడ్యూసర్ కౌన్సిల్గా ఉంటూ సినిమాలని ఏ విధంగా చాకచక్యంగా ఏది ఎప్పుడు రిలీజ్ చేయాలి ఇట్లాంటి పట్టున్న ఆయన ఇప్పుడు ఈ పదవి ఆయనకి ఇస్తే ఆయన కూడా దాన్ని సక్రమంగా నిర్వహిస్తారని ఆయన భావించింది. దిల్ రాజు గారి గురించి మాట్లాడుకుంటే అప్పుడు ఎప్పుడో పెళ్లి పందిరి సినిమా ద్వారా డిస్ట్రిబ్యూషన్ రంగంలోకి అడుగుపెట్టాడు. 4 లాభాలు వచ్చాయి. తర్వాత అలా డిస్ట్రిబ్యూషన్లు చేసుకుంటూ ఉన్నాడు. 1-2 చిన్న సినిమాలు కూడా నిర్మాణంలో కూడా భాగస్వామ్యంలో ఉన్నాడు. దిల్ అనే సినిమా ఆయనకు బాగా కలిసి వచ్చింది, లాభాల పరంగా కానీ అన్ని పరంగా అన్ని 360 డిగ్రీస్లో బాగా కలిసి వచ్చింది. సో తనేం చేశాడు, దిల్ సినిమా బాగా కలిసి వచ్చేసరికి దిల్ రాజు అప్పటి నుంచి ఆ ట్యాగ్ అనేది పెట్టుకున్నాడు దిల్ రాజుగా. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ చూసినా దిల్ రాజు దిల్ రాజు దిల్ రాజు, ఆయన పేరు కూడా మర్చిపోయాం. ఇప్పుడు సంక్రాంతి రాజు అయ్యాడు. ప్రతిసారి సంక్రాంతికి ఆయన సినిమాలు రిలీజ్ చేయడం, సంక్రాంతిని ఒక సెంటిమెంట్గా భావించడం,
రిలీజ్ చేయడంతో పాటుగా హిట్ కొట్టడం,
అయితే డిస్ట్రిబ్యూటర్ అయినా చేయాలి, లేకపోతే నిర్మాణంలో అయినా ఉండాలి. ఇప్పుడు అసలు విషయానికి వస్తే కరెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లకి పర్మిషన్ ఇద్దామా లేదా అని ఆలోచించే సిట్యువేషన్. ఎందుకంటే ఆ దేవర సినిమా టైంలో ఆ ధ్వంసం జరిగింది కాబట్టి. ఇప్పుడు పుష్ప ద్వారా ఏంటి, మనకి ఈ బెనిఫిట్ షోలను రద్దు చేసింది. ఈ రెండు ఎఫెక్ట్లు సంక్రాంతి మీద పడే అవకాశం అయితే బాగా గట్టిగా ఉంటుంది. సంక్రాంతికి ఖచ్చితంగా దిల్ రాజు సినిమాలు ఉంటాయి. అలాగే ఈసారి కూడా రెండు, ఒకటేమో 500 కోట్ల గేమ్ చేంజరు, ఇంకొకటి వచ్చేసి ఇది మన సంక్రాంతికి వస్తున్నాం అనిల్ రావిపూడి. సో ఇప్పుడు ఈ రెండు సినిమాలకు కూడా ఆయన ఒకవేళ బెనిఫిట్ షోలు గినిఫిట్ షోలు లాంటివి ఏమైనా వేసుకోవాలి అనుకున్నా గవర్నమెంట్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆయన పదవిలో ఉన్నాడు కాబట్టి తనకి ఏమన్నా ప్లస్ అయ్యే ఛాన్సులు అయితే ఉన్నాయి. అంటే సింపుల్గా చెప్పాలంటే రేవంత్ రెడ్డి సర్కారు గేమ్ చేంజర్కి పెద్దపీట వేసిందని చెప్పుకోవచ్చు. అంతే ఖచ్చితంగా. అవును, ఇప్పుడు ఈ టైంలో ఈయనకు పదవి ఇచ్చింది, తెల్లారితే సంక్రాంతి అయిపోయింది డిసెంబరు, ఇప్పుడు మొత్తం సంక్రాంతి హడావిడే ఉంది. పాప ఆయనేమో 500 కోట్లు సినిమాలో పెట్టున్నాడు, ఇంకొక వెంకటేష్ గారు అది కూడా పెద్ద సినిమే. ఈ కనీసం ఒక 600 కోట్లు ఆయన సేఫ్ జోన్లో ఉండాలి అంటే ఆయనకంటూ కొన్ని బెనిఫిట్ షోలు, ఎక్స్ట్రా షోలు అవసరమే, ఖచ్చితంగా అవసరం. టికెట్ రేట్ల పెంపు అవసరం.
తెలంగాణలో film development corporation ఆయన అభివృద్ధి చేస్తారని ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఆయన్ని ఎంచుకుంటే, మీరేమో ఆయన సినిమాల్ని ఆయన అభివృద్ధి చేసుకోవడానికి పదవి బాగా పనికి వస్తుందని చెప్తున్నారు.
సీరియస్లీ పనికి వస్తుంది, పనికిరాదా కృష్ణ? ఇప్పుడు మనకి ఏదో ఒక చిన్న సమస్య ఉంది, నిన్నటికి నిన్న రాత్రి నిద్రపట్టని సిచ్యువేషన్ అది. ఏంటి, కోమటిరెడ్డి గారు ఏం చేశారు, ఇక మీదట బెనిఫిట్స్ వాళ్ళు రద్దు అన్నారు. ఫస్ట్ ఉలిక్కి పడేది దిల్ రాజే. ఎందుకు? నెక్స్ట్ ఆయన్నే కదా లైన్లో ఉంది ఫామ్లో.
అంటే డిస్ట్రిబ్యూటర్లకి బెనిఫిట్ షోలు కొంచెం ఆదాయం తెచ్చి పెడతాయి అంటారా?
అఫ్ కోర్స్ పుష్ప కూడా ఉపయోగపడింది కదా. ఇప్పుడు రాత్రి 9:30 షోలని 1200 1200 పెట్టి చూడలే అందరూ, అదొక ఆదాయం అడిషనల్. అప్పుడెప్పుడు లాస్ట్ సంక్రాంతికి హనుమాన్ అనుకున్న డే కంటే ఒక రోజు ముందు రిలీజ్ చేస్తే పెద్ద వసూలు తీసుకొచ్చింది. ఒక రోజు ముందు ప్రదర్శించుకున్న, రాత్రి నుంచి షో చేసుకున్న, ఎర్లీ మార్నింగ్ షో చేసుకున్న ఆయనకు బెనిఫిట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు రద్దు చేసిందని ఆయన ఏం చేస్తాడు, ఆ పదవిలో ఉన్నాడు కాబట్టి ఓ అర్జీ పెట్టుకుంటాడు, ఒకసారి పరిశీలనలోకి తీసుకోండి, ఇక మీదట ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత నాది, నేను ఇనిషియేట్ తీసుకుంటాను, ఆల్రెడీ ఏదో జరిగింది కానీ మీరు చాలా పెద్ద నిర్ణయం తీసుకున్నారు. సో ఇప్పుడు ఈ రెండు సినిమాలకు కూడా ఆయన ఒకవేళ బెనిఫిట్ షోలు గినిఫిట్ షోలు లాంటివి ఏమైనా వేసుకోవాలి అనుకున్నా గవర్నమెంట్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆయన పదవిలో ఉన్నాడు కాబట్టి తనకి ఏమన్నా ప్లస్ అయ్యే ఛాన్సులు అయితే ఉన్నాయి. అంటే సింపుల్గా చెప్పాలంటే రేవంత్ రెడ్డి సర్కారు గేమ్ చేంజర్కి పెద్దపీట వేసిందని చెప్పుకోవచ్చు. అంతే ఖచ్చితంగా. అవును, ఇప్పుడు ఈ టైంలో ఈయనకు పదవి ఇచ్చింది, తెల్లారితే సంక్రాంతి అయిపోయింది డిసెంబరు, ఇప్పుడు మొత్తం సంక్రాంతి హడావిడే ఉంది. పాప ఆయనేమో 500 కోట్లు సినిమాలో పెట్టున్నాడు, ఇంకొక వెంకటేష్ గారు అది కూడా పెద్ద సినిమే. ఈ కనీసం ఒక 600 కోట్లు ఆయన సేఫ్ జోన్లో ఉండాలి అంటే ఆయనకంటూ కొన్ని బెనిఫిట్ షోలు, ఎక్స్ట్రా షోలు అవసరమే, ఖచ్చితంగా అవసరం, టికెట్ రేట్ల పెంపు అవసరం అని చెప్పాలంటే కూడా ఒక మంచి పదవిలో ఉండాలి కదా. ఆ పదవిలో ఉన్న ఆయన కూడా కన్విన్స్ చేసే కెపాసిటీ సరిగ్గా ఉంటే అవతల ఆయన కన్విన్స్ అవుతాడు. దిల్ రాజు గారు ఖచ్చితంగా కన్విన్స్ చేస్తాడు. సో ఇప్పుడు పుష్ప
అంటే దిల్ రాజు ప్రొడ్యూసర్గా ఎక్కువ సినిమాలు తెలంగాణ హీరోలతో కాకుండా మిగతా హీరోలతోనే చేస్తున్నాడు అనేటువంటి చర్చ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో మొదలైంది. ఇప్పుడు తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ని ఈయన ఏ రకంగా అభివృద్ధి చేయగలడు అంటే ఏం చెప్తారు?
చేయొచ్చు, కరెక్టే ఇది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా వారసుడు సినిమా అనేది
ఎగ్జాక్ట్లీ, అంటే తమిళ హీరోలతో ఆయన ఎక్కువ సినిమాలు చేస్తున్నాడని, లేకపోతే ఆంధ్రాకి చెందినటువంటి కొంతమంది ప్రముఖుల హీరోలతో ఆయన సినిమాలు చేస్తున్నారు అనేటువంటి చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో మొదలైన నేపథ్యంలో.
ఇక్కడ ఆయన ఎలా పాస్ అవుతాడంటే ఒక హీరోని అక్కడ నుంచి తీసుకొచ్చిన మిగతా ఆర్టిస్టులందరినీ ఇక్కడే పెట్టుకుంటాడు. వాళ్ళకు కూడా ఇప్పుడు తల్లి తండ్రి అక్క చెల్లి పాత్రలు అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ మనోళ్ళకు కూడా ఇచ్చుకుంటాడు. సో ఆ విధంగా పాస్ అవుతాడు.
ఓకే, కానీ రేవంత్ రెడ్డి ఆలోచన అయితే చాలా బాగుందని చెప్తే కూడా చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ప్రొడ్యూసర్ కౌన్సిల్ తన చేతిలో,
ఎందుకంటే ఇప్పటివరకు తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది నటులకి ఎక్కువ అవకాశాలు లేకుండా పోతున్నాయి. ఈ పదవిని కట్టబెట్టిన తర్వాత అయినా సరే ఎక్కువ అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది అని అంచనా వేస్తూ ఉన్నారు.
ఎందుకంటే ప్రొడ్యూసర్ కౌన్సిల్ కూడా ఆయన చేతిలోనే ఉంది కాబట్టి చెప్పుకుంటాడు, తెలంగాణ నిర్మాతలకి చెప్పుకుంటాడు, ఖచ్చితంగా తెలంగాణ ఆర్టిస్టులను ఎక్కువ మందిని పెట్టమని చెప్తాడు. ఇక్కడ ఇండస్ట్రీని కూడా నెక్స్ట్ లెవెల్లో డెవలప్ చేసేది. ఇప్పుడు మనకి ఒక ఇది ఉంది, 90% ఆంధ్ర కళాకారులే ఉన్నారు, టెక్నీషియన్లు వాళ్ళే ఉన్నారు అని చెప్పేసి. సో ఇక మీదట తెలంగాణ నుంచి కూడా టెక్నీషియన్లు ఎక్కువ మంది వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఓకే ఓకే అండి, thank you so much.